ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయమందు మీతో కొన్ని విషయాలని, బైబిల్లో కొన్ని విషయాలని పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మనం చదవబడినటువంటి వాక్యంలోని అంశాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఒక గ్రుడ్డి వ్యక్తి కనపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, 35వ వచనంలో ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుగు కొనుచుండెను. జన సమూహములు దాటిపోవచున్నప్పుడు వాడు చప్పుడు విని ఇదేమని అడిగెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు, ఆయన అంటే ఎవరు? ఎవరాయన? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడికి వచ్చాడు? యెరికో పట్టణానికి సమీపించినప్పుడు, అంటే అక్కడికి వచ్చినప్పుడు ఒక గ్రుడ్డి వ్యక్తి త్రోవ పక్కన కూర్చున్నాడు. ఏమండి, గుడ్డి వ్యక్తి ఏడ కూర్చుంటాడు? ఈ గుడ్డి వ్యక్తి ఎక్కడ కూర్చున్నాడు? త్రోవ పక్కన కూర్చున్నాడు. అదే కాక జన సమూహాలు దాటిపోతున్నప్పుడు చప్పుడు విన్నాడంట. ఏమండి, గుడ్డోడు ఇంకేం చేస్తాడు పాపం, చూపు లేదు కదా. చూపు లేని వ్యక్తి దేని ద్వారా తెలుసుకోగలుగుతాడు మిగతా విషయాలని? చప్పుళ్ళు ద్వారా, అంతేనా? కళ్ళు కనపడలేదు అనుకోండి, మీ చెవులకి ఏదైనా వినపడితేనేగా. మరి ఆ చెవులు కూడా వినపడకపోతే ఎట్లా తెలుసుకుంటారు? కొంతమంది గుడ్డి వాళ్ళు చెవిటి రెండు కలిసి ఉంటాయి పాపం, వాళ్ళు చాలా ఇబ్బంది. వాళ్ళకి ఎలా చెప్తే అర్థమైంది? కానీ కళ్ళు కూడా లేవు. కళ్ళుంటే లేదా మూగోడైతే మూగ సైగలు చేస్తే అర్థమైపోద్ది. మరి కళ్ళు లేకుండా చెవులు కూడా వినపడకుండా ఉంటే ఎట్లా తెలుసుకుంటాడు? ఎట్లా తెలుసుకోలేడా? ఏ విధంగా? అంధుల లిపి. గ్రుడ్డి వాళ్ళకు చదువు ఉంది. ఎట్లా? ఈ చేతి స్పర్శలు వాళ్ళకి తగులితే వాళ్ళకి అర్థమైపోద్ది, అలా తెలుసుకుంటారు. అదొక మార్గము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గ్రుడ్డి వ్యక్తి ఆ త్రోవ పక్కనే కూర్చున్నాడు కాబట్టి అతనికి చప్పుడు వినపడ్డది. మనుషులు వెళ్తున్నప్పుడు చప్పుడు వినపడ్డది. ఆ చప్పుడు వింటున్నాడు. ఏంటి అంటే జనాలు వెళ్తా ఉన్నారు. అడుగుతున్నాడు, ఏందయ్యా అంటే యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తా ఎవరైనా ఏమండి వచ్చి ఆయన సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు, రోగుల్ని స్వస్థపరుస్తున్నాడు, అన్ని విధాలుగా ఆయన ఎవరికి ఏమి కావాలో, ఎవరికి ఏం జరగాలో అవన్నీ చేస్తూ వెళ్తున్న సందర్భంలో ఈ యెరికో పట్టణానికి కూడా వచ్చాడన్న సంగతిని ఇతను ఎలా తెలుసుకున్నాడు? ఎలా తెలుసుకున్నాడు? మనుషులు చప్పుడైతుంటే విని ఆ తర్వాత యేసుక్రీస్తు వచ్చాడని తెలుసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, తెలుసుకోవడమే కాదు, తెలుసుకోగానే మౌనంగా ఉండలా ఈ గుడ్డి వ్యక్తి. ఏం చేశాడు? ఈ గుడ్డి వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళగలుగుతాడా? అమ్మ, గుడ్డి వ్యక్తి అనుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితో వెళ్ళి మాట్లాడగలుగుతాడా? మాట్లాడలేడు. ఎందుకు? ఆయన ఎక్కడున్నాడో తెలియదు. చప్పుడు చేస్తే తప్పక, లేకపోతే మాట్లాడితే తప్పక తెలుసుకోలేడు. కానీ ఇతను ఏం చేస్తున్నాడో తెలుసా? మాట్లాడుతున్నాడు, ఇంక కేకలేస్తున్నాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, కరుణించు, కరుణించు అని పెద్దగా కేకలు వేస్తున్నాడు. పెద్దగా కేకలు వేస్తున్నప్పుడు ఆ ముందర ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు, అరవమాకు, ఎందుకు అరుస్తావు, నీకేం తెలుసు వాడి బాధ? ఏమండి ఏమండి నిజమేనా? అతని బాధ వీళ్ళకేం, ఇతనికేం తెలుసు? ఈ గ్రుడ్డివాడి బాధ ఆ ముందరున్న వాళ్ళకి ఏం తెలుసు? చీకటిలో ఉన్నవాడికి తెలుస్తుంది వెలుగు యొక్క విలువేందో. చీకటిలో నడిచే వారికి తెలిసిద్దా వెలుగు విలువ? తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది ఎలా ఉంటున్నారంటే కళ్ళుండి కూడా చీకటిలో నడుస్తున్నారు, కళ్ళుండి కూడా చీకటి బ్రతుకు బ్రతుకుతా ఉన్నారు, పాపానికి బానిసలైపోతున్నారు, అపవిత్రమైన వాటి వైపు పరిగెత్తుతున్నారు, చూడరానివి చూస్తా ఉన్నారు. ఈ విలువైన కళ్ళను ఏం చేస్తున్నారంటే చాలా మంది పాడు చేస్తా ఉన్నారు. నిజమేనా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఎందుకు దేవుడు నీకు కళ్ళు ఇచ్చాడు? అన్నిటిని చూడటానికే. ఏమండి అంటారు అంతేనా? ఎందుకంటే దేవుడు కళ్ళు ఇచ్చింది చూడటానికేగా, మరి చూస్తే తప్పేంటి? అందుకే భక్తుడు అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్ను దృష్టిని త్రిప్పివే. మరి ఎందుకైనా ఇట్ట మాట్లాడుతున్నాడు? వ్యర్థమైనవి కూడా ఉంటాయా?
చూడరాని కూడా ఉంటాయా? ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాల్సిన విషయం ఉంది. దావీదు మహారాజు కూడా అంతే. యుద్ధం చేయవలసినటువంటి సమయంలో మిద్దె మీదెక్కి చూడరాని దృశ్యాన్ని చూశాడు కళ్ళ ద్వారా. మరి ఈరోజు ఏం చేస్తున్నారు? కళ్ళ ద్వారా చూడరాని దృశ్యాలను చూస్తున్నారు. అపవిత్రమైనటువంటి భూతి బొమ్మలను చూస్తా ఉన్నారు. అపవిత్రమైన వాటి వైపు, అపవిత్రమైనటువంటి విషయాల వైపు ఎక్కువగా వారి దృష్టిని మరల్చుతున్నారు. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. నీకు దేవుడి కళ్ళు ఇచ్చింది ఎందుకు? దేవుడు నీకు ఈ శరీరాన్ని అంతటిని నీకు ఇచ్చింది ఎందుకంటే చక్కగా దాన్ని వినియోగించుకుంటావు, ఆయన్ని మహిమపరుస్తావని. మరి ఏం చేస్తున్నారు చాలామంది? దేవుడిచ్చిన అవయవాల్ని దుర్వినియోగం చేస్తున్నారు. వ్యర్థమైన వాటి కోసం దీన్ని ఉపయోగిస్తున్నారు. వ్యర్థత్వంలోనికి నడుస్తున్నారు. పాపానికి బానిసలైపోతా ఉన్నారు, బానిసలైపోతా ఉన్నారు. జాగ్రత్త. గుడ్డి వ్యక్తి అదే పాపం బాధపడతా ఉన్నాడు. ఎందుకంటే చీకట్లో ఉన్నాడు కదా, పాపం వెలుగనేది తెలియదు. అందుకని ఆయన కేకలు వేస్తున్నాడు, దావీదు మహారాజా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, కాపాడు, నాకు సహాయం చేయి. ఎవరు చేస్తారండి గుడ్డోళ్ళకి సహాయం చేసేవాళ్ళు? ఎవరు చేస్తారా? ఎన్నిసార్లు చేశారు గుడ్డి వ్యక్తులకి? రోడ్డు మీద గుడ్డి వ్యక్తి కనపడ్డాడు అనుకోండి, మీకు ఆడన్నటువంటి ఏదో ఒకటి ఇస్తారా? ఎందుకు? పాపం వాళ్ళు చూడలేరు, ఏ పని కూడా చేయలేరు. కాబట్టి వాళ్ళకి సహాయం చేయటంలో తప్పు లేదుగా, తప్పు లేదు. వృద్ధులకు సహాయం చేయొచ్చు, ఏం చేసుకోలేరు కాబట్టి. ఈరోజు చూడండి, రోడ్డు మీదకి వచ్చేసరికి అన్ని అవయవాలు బాగు చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్స్క్యూజ్ మీ, మీ కాడ ఒక 10 రూపాయలు ఉన్నాయా? సింపుల్గా ఏమంటే అడిగే దాంట్లో కూడా చాలా టెక్నిక్గా అడుగుతున్నారు, తెలివిగా. ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర ఒక 10 రూపీస్ ఉన్నాయా? చూసారా? ఏమంటే అడుక్కునేవాడు ఎట్ట అడగాలి? దీనంగా వేస్తున్నాడు, నాన్ స్టాప్గా అరుస్తా ఉన్నాడు. అరుస్తున్నప్పుడు ముందర ఉన్న వాళ్ళు చెబుతున్నారు, అలమక ఎందుకు అరుతావు, నీకేం తెలుసురా నాయన ఆయన బాధ. ఏమండి, చాలా మందికి తెలియదు ఎవడు బాధలు వాళ్ళకి. ఏమండి, తెలియకుండా అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈడుపడే బాధలు, ఈడుపడే శ్రమలు, ఈడుపడే వేదనలు నీకేమైనా తెలుసా? నీకేమైనా తెలుసా? తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మాట్లాడద్దు. అనవసరంగా అనవసరమైన మాటలు మీరు మాట్లాడద్దు, వ్యర్థమైన వాటిని మీరు మాట్లాడద్దు. ఆయన ఆగట్లా మాట్లాడుతున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అనగానే అప్పుడు ఆయనకి వినపడింది. ఆయన అంటున్నాడు చూడండి, అంతటా యేసు నిలిచి వాణ్ణి తన యొద్దకు తీసుకొని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నానెను. ఏమడుగుతున్నాడు? కేకలేశాడు. కేకలేసినప్పుడు అన్నాడు, ఎవరి కేకలేస్తుంది అని చూస్తే గుడ్డి వ్యక్తి. అన్న నా దగ్గర పట్టరాపండి. ఏమండి, గుడ్డి వ్యక్తి ఆడి అదృష్టం బాగుంది. ఏమండి, ఆడ అదృష్టం బాగుంది. వెంటనే ఏం చేశారు? ఆయన దగ్గరికి తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది? అడుగుతున్నాడు, ఏం కావాలి నీకు? ఏమండి, గుడ్డి వ్యక్తి నిజంగా చూడండి, ఏం కావాలి నీకు అని అడుగుతున్నాడు. అతను ఒకటే అంటున్నాడు, అయ్యా చూపు కావాలయ్యా, నాకు ఇంకేం వద్దు. ఏమండి, నీ దగ్గరికి దేవుడు ప్రత్యక్షమై నిన్ను దగ్గరికి పిలుచుకొని ఏం కావాలి అని అడిగితే నువ్వేం అడుగుతావు? అమ్మా నీకేం అడుగుతావు? నీకేం కావాలి అని అడిగాడు అనుకోండి, ఏం అడుగుతారు? డబ్బులు, ఐశ్వర్యం. నీకు ప్రత్యక్షం అయ్యాడే అనుకోండి, ఏమడుగుతారు? ఆశలు, డబ్బు ఆశ. సంసోను వ్యర్థమైన వాటిని చూచి తన కనుదృష్టిని పోగొట్టుకున్నాడు. వ్యర్థమైన వాటి వైపు పరిగెత్తి. సొలొమోను ప్రపంచ జ్ఞాని ఏం చేశాడు అంటే, దేవుడు ఇట్లాగానే ప్రత్యక్షమై నీకేం కావాలయ్యా అని అడిగాడు. అయ్యా నాకేమొద్దు కానీ జ్ఞానం కావాలయ్యా అని అడిగాడు. ఏమండి, అన్నీ ఉన్నాయి. మరి రాజ్యాన్ని పరిపాలించడానికి తనకు కావాల్సింది ఏంటి? జ్ఞానము. దేవుడు ప్రత్యక్షం అవ్వగానే అతను అడిగినటువంటి విషయం ఏంటంటే, జ్ఞానం నాకు కావాలయ్యా అన్నాడు. ప్రపంచంలో ఇలాంటి జ్ఞాని ఇక పుట్టడు పుట్టబోడు, పో వెళ్ళిపో. ప్రపంచ జ్ఞాని. ఆయన జ్ఞానానికి ఎక్కడెక్కడో అందరూ వచ్చి విని వెళ్ళిపోయేవాళ్ళు, ఆయన చూడటానికి వచ్చేవాళ్ళు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వ్యక్తి కూడా యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత అడుగుతున్నాడు, అయ్యా నీకేం కావాలి? మరి నీకేం కావాలి? యేసుక్రీస్తు దగ్గరికి వస్తున్నారు కదా, మరి ఏం కావాలమ్మా మీకు? ప్రార్థనకు వస్తున్నారు, దేన్ని ఆశించి వస్తున్నారు? దేవుడు మిమ్మల్ని ఆడు పిలిచాడు, కేకలేస్తున్నారు చాలా మంది. సరే చెప్పండి ఏం కావాలి మీకు అని అడిగితే మీరు ఏం చెబుతారు? అమ్మ ఏం కావాలి నీకు అని అడిగాడు అనుకోండి, ఏం అడుగుతారు? అయ్యా మా ఇంట్లో అదయ్యా, లేకపోతే ఇదయ్యా, లేకపోతే ఇంకోటి ఏదేదో అని ఈ లోక సంబంధమైన విషయాలను అడగొచ్చేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అడిగే ఆశలను బట్టి ఉంటుంది. కానీ ఇతనికి మాత్రం చూపు కావాలి. అందుకని అతను ఏం చేశాడంటే, అయ్యా నాకు చూపు చాలు అంటున్నాడు ఆయన. చూడండి, ఇంకొంచెం ముందుకు వచ్చినట్టుగా యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతనికి ఏముంది అంటే విశ్వాసం ఉంది.
ఎలాంటి విశ్వాసం? యేసయ్య నాకు కన్నులను ప్రసాదిస్తాడు, చూపు ప్రసాదిస్తాడు అనేటువంటి నమ్మకం ఆయనకుందా లేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, విశ్వాసం ఉంది ఆయనకి. విశ్వాసం ఉంది కాబట్టి అందుకని ఆయన అంటున్నాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనగానే వెంటనే చూడండి, వెంటనే వాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరిచాడు. వెంటనే. ఏమండి, లేట్ ఏమైనా ఉందా? ఇప్పుడు కళ్ళు రావాలంటే ఆపరేషన్ చేస్తేనే, లేకపోతే ఏదైనా దానికి అవకాశం ఉంటే డాక్టర్లు ఆపరేషన్ చేస్తే వస్తుంది అంటేనేమో చెప్పలేము, ఒక 50% అటు ఇటు ఉండొచ్చేమో. కానీ యేసు క్రీస్తు ఒక్క మాట సెలవివ్వగానే వెంటనే చూపు పొందాడని బైబిల్ సెలవిస్తా ఉంది. వెంటనే, ఆలస్యం ఏమి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఏం చేశాడు అతను? దేవుణ్ణి మహిమపరచుచు ఆయనను వెంబడించెను. చూసారా, దేవుణ్ణి ఏం చేశాడు? మహిమపరిచాడు. ఆ తర్వాత ఆయన్ని వెంబడించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, చాలా మంది దేవుని దగ్గరికి వస్తూ, దేవుని దగ్గర స్వస్థతలు పొందుతూ, అద్భుతాలు చూస్తూ, దేవుని దగ్గర పొందాల్సిన మేలులన్నీ పొందుకున్న తర్వాత ఏం చేస్తున్నారు? దేవుణ్ణి చక్కగా విడిచిపెడుతున్నారు చాలా మంది. ఏమండి, దేవుణ్ణి మహిమపరచట్లా, దేవుణ్ణి స్తుతించట్లా. దేవుడు చేసిన మేలును బట్టి ఎన్నో అపాయాల నుంచి ఆయన మనల్ని కాపాడినప్పుడు ఏం చేస్తున్నారు? ఏమండి, చాలా ప్రమాదాలు నా జీవితంలో చాలా ప్రమాదాలు తప్పాయి. ఎన్నో ప్రమాదాలు దేవుడు నన్ను తప్పించాడు. నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు, నాకు నచ్చినట్లుగా నేను బ్రతుకుతున్నప్పుడు నా యందు ప్రేమ చూపి ఎన్నో అపాయాలను తప్పించినది గొప్ప దేవుడు ఆయన. మహిమపరుస్తున్నాను ఆయన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీ జీవితంలో చేసిన మేలులు తలంచుకొని ఆయనను మహిమపరుస్తున్నావా? నీ స్థితి నీకు జ్ఞాపకం ఉందా? నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో నీకు తెలుసా? గుడ్డి వ్యక్తి తెలుసుకున్నాడు. కళ్ళు లేని నాకు కళ్ళు ప్రసాదించాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను ఆయన అంటే వెళ్ళిపోతా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చేసిన మేలులు మర్చిపోవద్దు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులు దేనిని నువ్వు మర్చిపోవద్దు. మర్చిపోతున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది మర్చిపోతున్నారు. మర్చిపోవటమే కాదు, ఆయన్ని వెంబడించడం కూడా వదిలిపెట్టేస్తా ఉన్నారు. ఇదండి కార్యం జరిగే వరకు వస్తారు, ప్రార్థనకు బాగానే వస్తారు. కార్యం జరగగానే, ఆశీర్వదించగానే, స్థిరపడిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఏం చేస్తున్నారు? మర్చిపోతున్నారు చాలా మంది. చాలా మంది అలానే ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఉండవద్దండి. కృతజ్ఞత కలిగిన వ్యక్తుల వలె ఉండాలి. ఈ గ్రుడ్డి వ్యక్తి చూడండి, దేవుని మహిమపరిచి ఆయన వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము చేశారు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ రావాలి అంటే, దేవునికి ఘనత రావాలి అంటే, దేవుని ద్వారా మేలు పొందినటువంటి మనల్ని బట్టి ఇరుగు పొరుగు వారిని మన ప్రవర్తనను చూచి దేవుణ్ణి మహిమపరుస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మకంగా ఉంటే, ఆశీర్వదించిన తర్వాత దేవునికి నువ్వు నమ్మకంగా ఉంటే, స్థిరపడిన తర్వాత నువ్వు నమ్మకంగా ఉంటే, నీ ప్రవర్తన బట్టి, నీ భక్తిని బట్టి, అన్ని విషయాలను బట్టి, నిన్ను బట్టి దేవునికి మహిమ కలుగుతా ఉంది. ఉంటున్నారా అలా? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది అలా ఉండట్లేదు ఈరోజు. ఆశీర్వాదం రాగానే దేవుణ్ణి దూరం చేసుకుంటా ఉన్నారు, దేవుణ్ణి విడిచిపెడతా ఉన్నారు చాలా మంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఉండవద్దు, అది మంచి పద్ధతి కాదు. దేవుడు నీ జీవితంలో చేసిన మేలులు మర్చిపోకుండా ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించు, నమ్మకస్తుడిగా ఉండు, ఆయన వెంబడించు. ఈ గుడ్డి వ్యక్తి కూడా ఆయన వెంబడించాడు. ఆయన్ని వెంబడించడం కంటే గొప్ప భాగ్యం ఏమైనా ఉంటుందా? ఏమండి, ఎవరిని వెంబడిస్తున్నావు నువ్వు? నీకు నచ్చిన వాళ్ళ వెంబడి వెంబడి వెళ్ళిపోతుంటావు. ఏమండి, నీకు నచ్చిన స్టార్ కానీ, లేకపోతే నీకు నచ్చిన వ్యక్తి కానీ, లేకపోతే నిన్ను ఎవడైనా పిలిచాడు అనుకోండి, ఆ వ్యక్తి అమ్మటి వెళ్ళిపోతూ ఉంటావు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, వాని గుణాతిశయాలను నువ్వు చూడవు, వాడు ఎలాంటి వాడువో చూడవు, నిన్ను పిలిచాడన్నదే చూస్తావు. పెద్దోడా, బాగున్నాడా, లేకపోతే పై స్థాయి వ్యక్తి నన్ను పిలిచాడే అనుకుని వెళ్ళిపోతావు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పిలుచుచున్న దేవుడు పరిశుద్ధమైన దేవుడు, పాపము లేనివాడు, నిత్యము దేవదూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొని ఆడబడుచున్నటువంటి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ప్రేమతో ఈ రాత్రి కాల సమయమందు. వస్తారా? రోగిగా ఉన్నటువంటి ఎంతో మందిని స్వస్థపరిచినాడు దేవుడు. గుడ్డి వారికి కన్నులు ఇచ్చాడు. శాంతి లేని వారికి శాంతిని, సమాధానాన్ని కలుగు చేసిన వాడు, పాపాలను ఒప్పింపచేసిన వాడు, పరిశుద్ధమైన దేవుడు ఈ రాత్రికాల సమయమందు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు, తన రెండు చేతులు చాపి.
వస్తారా? జాలితో నిన్ను పిలుస్తా ఉన్నాడు ఆయన, ప్రేమగా పిలుస్తున్నాడు, రా. తండ్రి కుమారుని పిలిచినట్లుగా, తండ్రి కుమార్తెను పిలిచినట్లుగా పిలుస్తున్నాడు, రా నా దగ్గరికి రా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు, రా ఆయన దగ్గరికి రా. నీ పాపాలన్నీ ఒప్పుకుంటే ఆయన క్షమించి నీకు క్షమాపణ కలుగ చేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ నా దోషాల నిమిత్తమే కలువరిగిరిలో సిలువ యాగమయ్యాడు. ఆయన తలకి ముళ్ళ కిరీటాన్ని గుచ్చించుకొని, చేతులు మేకులు కొట్టించుకొని, తన శరీరం అంతా కొడాలతో కొట్టించుకున్నాడు. తన కాళ్లకు మేకులు కొట్టి చివరికి తన ప్రాణాన్ని మన కోసం క్రయధనముగా పెట్టేశాడు. ఎందుకు? ప్రేమిస్తున్నాడు ఆయన. ప్రేమ ఉంది ఆయనలో. ప్రేమ ఎలాంటి ప్రేమ? కొంతమందిని ప్రేమించే ప్రేమ కాదు అది. లోకంలో అందరినీ సమానంగా ప్రేమించగలిగినటువంటి ప్రేమ ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడ మాత్రమే. ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా నా దగ్గరికి రా. ప్రయాసపడి భారం మోసుకుని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, సమాధానాన్ని ఇస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరికి మీరు వస్తే మీ దగ్గరికి ఆయన వస్తాడు. చూసారా, ఈ గుడ్డి వ్యక్తి ఆయన మార్గంలో వెళ్తున్నప్పుడు తెలుసుకొని ఆయన వినపడేటట్లుగా కేకలు వేశాడు. ఆ తర్వాత ఏం చేశారు? ఆయన్ని ఆయన దగ్గరికి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఏం జరిగింది? నీకేం కావాలో అడుగు అన్నాడు. అది వాళ్ళకి జరిగింది, చూపు పొందాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, నీవు మొదట ఆయన దగ్గరికి వస్తే నీకు ఏమి కావాలంటే అవి ఇస్తాడు, అంతే. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతుకు, ఆ తర్వాత నీకు ఏది కావాలో అడుగు, అది ఇస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరికి మనం వస్తే మనకి ఏమి కావాలో ఆయనకు తెలుసు కాబట్టి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఈ వాక్యం మీరు నమ్మినట్లుగైతే తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుందాం కొద్ది నిమిషాలు.